రామాయణంలో ఇంకా ఎన్నో తెలియని నిజాలు, అద్భుతమైన రహస్యాలు దాగున్నాయి. అందులోనే ఒకటి, రాముడు సీతమ్మవారిని అగ్నిపరీక్ష కోరడానికి ఉన్న అసలైన కారణం. చాలామందికి ఇది పూర్తిగా తెలియదు. లక్ష్మణరేఖ దాటిన క్షణంలో అగ్నిదేవుడు మాయసీతను సృష్టించారు. అసలైన సీతమ్మవారు అగ్నిలో భద్రంగా ఉన్నారు. అందుకే యుద్ధమైపోయాక రాముడు అగ్నిపరీక్ష కోరారు. అసలైన సీతను తిరిగి తీసుకురావడానికే. ఈ నిజం తెలిసిన వాళ్లకు సీతమ్మవారి మహిమ, ఆమె పవిత్రత అర్థమవుతుంది. ఇలాంటివి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం.